Welcome to Virupakshi news channel.
వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. కొత్త రేషన్ కార్డుల లేటెస్ట్ అప్డేట్ చిప్తో సహా ఏటీఎం కార్డు సైజులో. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల సందడి ప్రారంభమైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చుకునే మేరకు రేవంత్ రెడ్డి సర్కార్ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను జనవరి ఇరవై ఆరవ తేదీన లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. కాగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తుల ప్రక్రియ జోరుగా కొనసాగుతుండగా జారీ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉపాధ్యాయ, పట్టభద్రుల ఎన్నికలు జరుగుతుండగా ఆయా జిల్లాలు మినహాయించి మిగతా జిల్లాల్లో వీలైనంత త్వరగా జారీ ప్రక్రియను మొదలు పెట్టాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా కొత్త రేషన్ కార్డు డిజైన్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. పాత ప్రభుత్వం జారీ చేసిన కార్డుల్లా కాకుండా స్మార్ట్ కార్డుల తరహాలో రేషన్ కార్డును ప్రజలకు అందించాలని ప్రభుత్వం ముందు నుంచి యోచిస్తుంది. ఈ క్రమంలో ఒకే రాష్ట్రం ఒకే కార్డు నినాదంలో అన్ని ప్రభుత్వ పథకాలకు ఉపయోగపడేలా రేషన్ కార్డును చిప్తో సహా ఏటీఎం కార్డు సైజులో అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు కార్డుల డిజైన్ను రెడీ చేస్తుంది.